హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే టిల్లి అయితే ఫ్రై పెట్టుకుంటున్నామండి. ఇది కాస్ట్ ఎక్కువ అండి. ఇదైతే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, బ్లడ్ పడుతుందండి. ఇదైతే ముక్కలు కోసుకుందాం. చూడండి, ఇదైతే ముక్కలు కోసాను. చూడండి ఎంత ఎర్రగా ఉందో. స్టవ్ అయితే ఆన్ చేశానండి. దీంట్లో ఆయిల్ అయితే వేసాను. పచ్చిమిర్చి కరివేపాకు వేసానండి. ఇవి బాగా వేపించుకోవాలి. ఇవైతే వేగిపోయినాయండి. ఇప్పుడు టిల్లి అయితే వేసుకుందాం. టిల్లి వేసానండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసాను. కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందామండి, సాల్ట్. దీంట్లో మసాలా పొడి అయితే వేసానండి. ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు కొబ్బరి కూర అయితే వేస్తున్నాను. చూడండి, కొబ్బరి కూర అయితే వేసాను. దీంట్లో పచ్చిమిర్చి వేసాను కానీ కారం అయితే వేయట్లేదండి. పచ్చిమిర్చి సరిపోతాయండి. కొంచెంసేపు వేగిద్దాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే టిల్లి కొబ్బరికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching.